హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సుజాత.
ఆకులకు పోదామా?
ఈరోజైతే మీకు పల్లె అందాలను చూపిస్తాను.
ఆ.
ఎందుకంటే నా తమ్ముడు నన్ను ఊరికి పిలిచాడు. ఊరెళ్ళాను. అక్కడైతే మా తమ్ముడు ఇల్లు కడుతున్నాడు. మోల్డింగ్ వేయడానికి పిలిచాడు, వెళ్ళాను. చూడండి ఎంత బాగుందో అసలు. మార్నింగ్ మార్నింగ్ సూర్యుడు వస్తున్నాడు పైకి, అయినా కూడా మంచు వదలట్లేదు ఇంకా. ఎంత బాగుందో కదా. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఈ ఆనందాన్ని మీతో పంచుకోవాలని మీకు షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. వీలైతే పల్లెలకు విజిట్ చేయండి ఒక్కసారి, ఇలాంటివన్నీ బాగా చూడొచ్చు. ఇవైతే ఇప్పుడు కనిపించేవి ముళ్ళులాగా ఉంటాయి, బట్టలకైతే బాగా తగులుకుంటాయి. మేము చిన్నప్పుడైతే తగిలించుకొని పరిగెత్తే వాళ్ళము తీసుకుంటూ, ఎంతో బాగుండేది. ఇప్పుడైతే మా తమ్ముడు వాళ్ళకి ఆవులు ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది ఇది. కోళ్ళు కూడా తిరుగుతున్నాయి. దీనికైతే పది రోజులప్పుడు బేబీ పుట్టింది. చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత క్యూట్గా ఉందో కదా. మీరు కూడా చూసేయండి, చాలా చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడైతే మోల్డింగ్ పనులు స్టార్ట్ చేసేసారు. వచ్చారు, ఇరవై మంది దాకా వచ్చారు. అయితే వీళ్ళందరికీ మా తమ్ముడు భార్య నేను బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేయాలనుకున్నాం. ఇప్పుడు వెళ్ళి చేయాలి. ఇంకా మిషన్లు అన్నీ వచ్చేసాయి మోల్డింగ్ వేయడానికైతే. పల్లెల్లో ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందో చెప్పలేము, అసలు అంత బాగుంటుంది.
ఇప్పుడైతే మేము శనగింజల చట్నీ రెడీ చేసాము.
మరో నెయ్యి,
చూడండి, మా తమ్ముని భార్య అయితే ఉల్లిపాయలు వేస్తుంది.
మరో నెయ్యి. ఆ తర్వాత ఇప్పుడు తర్వాత గుమ్మరిచ్చేది.
ఈ ఉల్లిపాయల వల్ల శనగింజల చట్నీ చాలా టేస్ట్ వస్తుంది, ఎంతో బాగుంటుంది.
ఆహా, అది కాడతో పట్టుకో. జాగ్రత్త, పోసి పోయి
ఇప్పుడైతే దాంట్లోకి తాలింపు వేస్తుంది. ఈ తాలింపు వల్ల ఇంకా టేస్ట్ పెరుగుతుంది.
తీసేయి. ఇంక పెనుము పెనుము తీసేయి పాప, మళ్ళీ ఎద్దులే తీసేయి పాప సామే.
చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా మీకు కూడా.
నిన్ను చూపించలే పాప నేను.
ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ.
అంతే.
ఇప్పుడు ఉప్మా అయితే చేసేసాము. చూడండి ఎంత పెద్ద గిన్నెకి చేసామో ఉప్మా. ఇప్పుడైతే ఆ ఉప్మాను సర్వ్ చేయడానికి ఇంటి పక్కనే ఉన్న అరిటాకులు కోసుకోరావడానికి వెళ్ళాము మా తమ్ముని భార్య నేను. ఇప్పుడైతే మా తమ్ముని భార్య అరిటాకులు కోస్తుంది.
తీ తీ. ఇప్పుడు అటు పెట్టి చూపి.
చూడండి ఎంత బాగున్నాయి అసలు. పక్కనే వేరుశెనగ చెట్లు కూడా వేశారు. ఇలా ఆకులన్నీ తుంచుకొని ఇప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలా
చాలులేపా, వాళ్ళు ఇరవై మంది వస్తారంటివే.
మామిడి చెట్లు, వేరుశెనగ చెట్లు, మనము దోశలే వేసుకుంటాం కదా మినప్పప్పు, ఆ చెట్లు ఇవి.
ఇంకోటి పరకరా, ఏమవుతుంది నీకు? మనం కూడా తిందాం, మిగిలితే బాగుంటుంది.
చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్నవిగా ఉన్నాయి.
ఆ పక్క దుడ్డాలు ఒడ్డుపల్లిలో జయరాం అని ఉన్నాడు కా మా మామయ్య.
ఇప్పుడైతే అరిటాకులు కట్ చేసి మేమైతే వాళ్ళకు ఉప్మాను సర్వ్ చేసాము. వాళ్ళు చాలా ఇష్టంగా తింటున్నారు. చూడండి ఎంత బాగుందో అసలు. తొమ్మిది పైన అవుతున్నా కూడా ఇంకా మంచు తెరలు వదలట్లేదు. అసలు ఇలా చూస్తుంటే ఎంత అందమైన ప్రపంచం అని అనిపిస్తుంది. అంత బాగుంది. చూడండి, ఇప్పుడిప్పుడే ఎర్ర ఎర్రగా కనిపిస్తుంది. ఇంకా కూడా తొమ్మిది అవుతున్నా కూడా. ఇలా చెట్లు వీటన్నిటికైతే వాటర్ ఏం పోయరు, అవే పెరుగుతుంటాయి. చూడండి, పక్కనే మందారం చెట్టు కూడా ఉంది. ఎంత బాగా ఫ్లవర్స్ విచ్చుకున్నాయో, చాలా చాలా బాగుంది కదా. మీరు కూడా ఒకసారి పల్లెలకు విజిట్ చేయండి, చూడండి. ఓకే అండి, నా ఆనందాన్ని మీతో పంచుకోవాలని ఇలా వీడియో తీసి పెట్టాను. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా. Thank you.